హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
మా చిట్టి తల్లి కాస్తాయి.
గడగంధ చెట్టు తవ్వుతున్నారు మా వాళ్ళు. ఈ పైన ఆ కాయలు పైన కాస్తాయంట. ఇది గడ్డ ఏమో కింద అన్నట్టుగా. ఇది సంవత్సరం అయితేనే ఇది సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఊరుద్ది అంటారు. మా అక్క అన్నదిగా పెట్టి సంవత్సరం అయింది అని చెప్పింది. తవ్వుతున్నారు మా వాళ్ళు. ఏం తవ్వుతున్నారు అని పోయి చూస్తే గడగంధ గడ్డలు ముగ్గురు తవ్వుతున్నారు. మా అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి, కోడలు. చూడండి గడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు బాగానే ఊరిని, సంవత్సరం అయినా బాగానే ఊరిని అని నవ్వుతున్నారు అన్నట్టుగా. ఇగో చిన్న గడ్డ వచ్చింది. ఇంకా ఇది పెద్ద రెండు పెద్ద గడ్డలు, ఒకటి చిన్న గడ్డ అన్నట్టుగా. ఇగో ఈ గడ్డ కూడా తీసింది చూడండి ఫ్రెండ్స్. గడ్డలు అయితే గడగంధ గడ్డలు అయితే నేను ఇదే మొదటిసారి చూడటము. బాగుంటాయి అంట ఇవి వండుకొని తింటే. మొత్తం బురద కడుక్కున్నారు అన్నట్టుగా. ఇది చూడండి, ఈ రెండు గడ్డలు, ఒక చిన్న గడ్డ అయితే నేను అయితే తీసుకుంటున్నాను అన్నట్టుగా. ఈ రెండు గడ్డలు వాళ్ళు వండుకొని తింటారు. ఈ గడ్డనైతే నేను తీసుకుంటున్నాను, మా గడగంధ గడ్డలు.